మరి ఈరోజు మేము ఈ యొక్క నిరసన కార్యక్రమం తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మరి ఆంధ్ర రాష్ట్రంలో అనేక రంగాల్లో అనేక రకాలుగా తప్పులు చేసినటువంటి వాళ్ళు మనకు తెలుసు. అసెంబ్లీలో రకరకాలుగా బూతులు మాట్లాడినటువంటి వాళ్ళు మనకు తెలుసు. నడి రోడ్డు మీద హత్య చేసినటువంటి వాళ్ళు మనకు తెలుసు. నడి రోడ్డు మీద తల్లి పిల్లని రేప్ చేసినటువంటి వాళ్ళు మనకు తెలుసు. ఇదే రకంగా చీరాలలో పోలీస్ స్టేషన్ ముందు ఒక పసి పిల్లోడిని తండ్రి తీసుకెళ్తున్న క్రమంలో నడి రోడ్డు మీద పోలీస్ స్టేషన్ ముందే ఒక మూక రౌడీ దాడి చేసిన సంఘటన మనకు తెలుసు. ఇలాంటి సంఘటనలు ఈ రాష్ట్రంలో కోకొల్లలుగా జరుగుతూ ఉంటే ఒక దళిత యువకుల మీద తప్పు చేసినటువంటి యువకుల్ని చట్ట ప్రకారంగా శిక్షించకుండా పోలీసులు చట్టాన్ని చేతిలో తీసుకొని మరి బర్రిగొడ్డులు బాదినట్టుగా మరి వాళ్ళ కాళ్ళ మీద, వాళ్ళ తొడల మీద, వాళ్ళ యొక్క అవయవాల మీద రకరకాల కొట్టి హింసించడం మరి ఈ యొక్క హేయమైన చర్యగా భావించి మేము దళితుల పక్షాన ఖచ్చితంగా ఈ దాడులను ఖండిస్తూ ఎవరైతే ఆ యొక్క దాడులకి పాల్పడ్డారో ఆ 2 టౌన్ 3 టౌన్ సీఐలను వెంటనే సస్పెండ్ చేయాలి. ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజా హక్కుల్ని భారత రాజ్యాంగం కల్పించినటువంటి హ్యూమన్ వాల్యూస్ని, హ్యూమన్ రైట్స్ని అన్ని కూడా మరి నిలపాలని చెప్పేసి ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఖండిస్తా ఉన్నాం, తెలియజేస్తా ఉన్నాం. అందరూ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా మరి ఈ యొక్క చర్యను ఖండించవలసిందిగా పేరు పేరున అన్ని రాజకీయ పార్టీలు కానీ అన్ని ప్రజా సంఘాలకు కానీ మేము తెలియజేస్తా ఉన్నాం.